Hi good morning to all. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఈరోజు సాటర్డే అనమాట. ఫుల్ డే మినీ వ్లాగ్ చేద్దామంటే ఇగో మా పెద్దక్క డ్యూటీ పోయింది, ఇగో ఏ- మా చిన్నక్క. ఏ మా ఇల్లు అయితే సంత సంత ఉంటుంది, పిల్లలు వస్తాయి, అందుకే వీడియోస్ తీయాలంటే ఏడుపు వస్తుంది. మా వాళ్ళు సినిమా చూస్తుంటారు, సినిమా పేరైతే కా అంట, ఇంకా ఓన్లీ కా, ఓన్లీ వన్ సింగిల్ కా.
ఓన్లీ కా
అయితే మొన్న బూందీ కారా చేసిరు. సినిమా సౌండ్ తక్కువ పెట్టి చిట్టి. అయితే అది ఈరోజు నేను ఇప్పుడు వచ్చి పోసి పెట్టిన, నేను నిన్న వచ్చిన అనమాట. మీరు పోపు అంటారు కానీ మేము పోసు అంట. నేను ఇయ్య వినిపించకుంటూ ఊకో దింగే.
ఏ వినిపిస్తలే. అరే ప్లీజ్ రా.
ఇలా కా సినిమా ఇంట్రెస్టింగ్ ఉందంట చూస్తురు కా. ఇగో ఇగో మా చిట్టమ్మ,
అమ్మ ఇల్లు ఇల్లురా.
మా ఇల్లును ఇంకా ఫ్యూ డేస్ అయితే మా నాన్న ఇల్లు తీసేస్తాడంటే అప్పుడు మంచిగా హోమ్ టూర్ అంతా క్లీన్ అయినాక హోమ్ టూర్ చేసి పెడతా అంతే. ఇంకా మాకు
ఇప్పుడు అది తీసి పెట్టుకో గుర్తు.
తీస్తా తీస్తా
మిక్సర్.
మిక్చర్ జంపుతుర్రు. ఇవి ఇన్ని రోజులేమో వీళ్ళు ఎప్పుడో చేసుకుర్రు భోగి రోజు, నేను లేను, నేను పండగ రోజు అయిపోయినాక నెక్స్ట్ డే నిన్న కనుమ రోజు వచ్చిన, అయితే దాన్ని అట్లనే పెట్టిర్రు. ఇప్పుడైతే నేను పోపు పెడితే తింటుర్రు అనమాట. ఇంకా మా ఇల్లు వీడియో తీయడానికి రీ తీయకపోవడానికి రీజన్ ఏంది అంటే ఈ సంత అనమాట. ఏడ పడితే ఆడ బట్టలే ఉంటాయి అట్లా అని చెప్పేసి వీడియో తీయం. చూసిన వాళ్ళు అమ్మ వీళ్ళు ఆడోళ్ళు ఉర్రా లేరా అన్నట్టుంటాయి అనమాట. మా అమ్మ పనికి పోతుంది, కల్వ గుత్తలలో పోతుంది. సెవెన్ థర్టీకి పోతే నైట్ సెవెన్కి వస్తుంది. ఇంకా మా అక్క నైన్కే డ్యూటీకి వెళ్ళిపోతుంది. మా అక్క వాళ్ళ పాప ఒక ఆమె హాస్టల్ ఉంటుంది, ఇంకొక ఆమె స్కూల్కి పోతుంది ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా. ఇంకా వాళ్ళ ఇంట్లో అసలే
ఆడున్నప్పుడు ఖాళీగానే ఉంటాయి. మేమందరం వస్తుండే అంత అరచు.
మా ఇంట్లోకి మేము వచ్చినామంటే మేము మా పిల్లలు ఇంకా సంత అనమాట.
ఒక్కొక్కరు రెండు రెండు బ్యాగులు ఆమె.
ఇక మాది పెద్ద అంగడి పెట్టచ్చు ఇంట్లో. మమ్మీని దంతుందట మా పాప, మా చిన్నక్క వాళ్ళ పాప. ఇగో ఈడ కాలు పెట్టి వాడు తన్నొద్దని చెప్తుంది. తన్నదు తన్నదు. వాట్ ఈమె పేరేం పేర్రా? ఏం పేరు నీ పేరు?
తంతునా తంతునా ఇక కాళ్ళు తంతునా.
ఇగో ఈడ అంతుంది, మమ్మీ దంతుంది.
అమ్మ పడగొచ్చులు గుంజుకుంటున్నాడు.
అంతే మరి, తక్కిరా అంటే నువ్వు గొలుసులు గుంజుకొని చెక్కేద్దాం మనం కదా. ఇవి ఇయ్యాను, ఈ చెల్లమ్మకు పెడితే ఇయ్యాను అను. Say hi daddy.
Hi.
అమ్మో ఈ ముక్కులు ఎప్పుడు ముక్కు నిండా శివుడే ఉంటుంది ఫ్రెండ్స్. గలీజ్ మా లక్కీకి ఎప్పుడు ముక్కుల శివుడే
ఏ జలుబు మెంటల్.
ఎప్పుడు ఉంటుందా? ఇరవై నాలుగు గంటలు twenty four by seven years months weeks అన్నీగా కోపం వస్తుంది.
ఆమె చిన్నప్పుడు నిమోనియా ఉండే, నేను పని చేసుకోవడం వల్ల నిమోనియా వచ్చింది.
అమ్మ మేము చేసుకోవాలి, అమ్మ మమ్మల్ని ఏమో పాన్పుల మీద వండబెడుతుర్రు.
ఆ ఎందుకు కుమార్ మంచిగా చూసుకుంటాడు బాగా అప్పుడు చేయలేదు.
ఇప్పుడైతే చేయించుకుంటున్నావుగా. ఇది అన్నమాట. ఇంకా వీడియో తీస్తా. మా నాన్న అయితే మా వర్షం అంతా అంతా ఖరాబ్ అయింది. ఎందుకంటే ఈసారి మా ఆయన పొలంలో దిగి కొంచెం హెల్ప్ చేసిండు. ఇంకా ఈమె వచ్చింది గెలికింది, కొంచెం నాటేసింది అనమాట. అట్లా మా వర్షం మొత్తం ఖరాబ్ అయింది. ఇంకా మా నాన్న మందు కొట్టడానికి మా ఊరికి నియరు ఒక ట్వంటీ కిలోమీటర్స్ దాటినాక దత్తప్పగూడెం అని వస్తుంది. మా అమ్మమ్మ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మలూరు, మా నాన్న వాళ్ళ మా నాయనమ్మ వాళ్ళ అమ్మమ్మలూరు, మా అమ్మ వాళ్ళ అమ్మమ్మలూరు.
మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ
ఆ ఊరికి పోయి మందు తేవడానికి అయితే పోయిండు అనమాట. అది మందు కొట్టియడానికి ఇదే అనమాట. మా అమ్మ అయితే పడుకుంది పాపం. ఈమె ఎర్లీ మార్నింగ్ స్కూల్కి మా జ్ఞాను భువనగిరి స్కూల్ పోతాడు అని చెప్పేసి మా అమ్మ త్రీ థర్టీ త్రీకి లేచింది. ఇంకా పడుకోలేదు, వంట చేయాలి, మబ్బులో లేచిపోతారు అని చెప్పేసి ఇంక ఇప్పుడు పడుకుంది అనమాట. పప్పుచారు చేసింది పిల్లలకి. ఇంకా మేమైతే అన్నం తినలేదు.
ఎగ్ ఫ్రై
లోటాల ఎగ్ ఫ్రై చేసింది వాళ్ళ కోసం. ఎగ్ ఫ్రైస్ అన్ని వేస్ట్ అయినాయి. స్కూల్ పోలే ఏం పోలే, పందులు ఎక్కువ అన్నది. ఎగ్స్ అన్ని వేస్ట్.
నువ్వేమంటావే, నేను పోదామని అనుకున్నా.
ఎగ్స్ అప్పుడే చెప్పేది ఉంటుంది మరి అమ్మ పడుకును, నీ వల్ల ఎందరికి నిద్ర ఖరాబ్ అయింది, ఎగ్స్ అన్నీ వేస్ట్ అయినాయి.
మరి
మళ్ళీ ఇక పిల్లలు తినరని మళ్ళీ మా అమ్మ పప్పుచారు చేసింది. ఇగో ఇట్లా సాగించుకుంటారు వీళ్ళు.
అంటే కాదు, అంటే కాదు, ఇప్పుడు నేను నేను మర్చిపోయింది ఇక.
మర్చిపోయిందట, ముచ్చట చెప్తుంటే చెప్తుంటేనే మర్చిపోయిందంట. మా అక్కకి ఇలా సాటర్డే వ్యాక్సినేషన్ అనమాట. అంటే పిల్లలకి, చిన్న పిల్లలకి ఇంజక్షన్ ఇస్తారు. మా అక్క ఏఎన్ఎం
నాకు గుర్తొచ్చింది గుర్తొచ్చింది. ఆ నేను రోజు లేస్తానా, మీ ఒక్క రోజు లేస్తే ఏం కాదు.
అట్లని చెప్పి డిస్టర్బ్ చేసినామా మమ్మల్ని. పప్పుచారు చేసింది పిల్లల కోసమని. ఇంకా అన్నములు ఎవ్వరు ఇట్లా వేయలే పెట్టలే, ఎందుకంటే అప్పలు తిన్నారు, మురుకులు.
నేను పూరి
నేను లేనప్పుడు ఎన్ని చేసుకురు అనుకున్నా వీళ్ళు, మురుకులు పూరీలు.
మీది నువ్వు చేసుకోలే
నేను నేను ఒక్కదాన్ని చేసుకున్నా, మీరు మీరు అందరు చేసుకుని తిన్నారు. నేను కష్టపడి చేసుకున్నా. నాకు ఎవరన్నా చెల్పి చేసిరా?
మనం ఏం చేయాలి?
అమ్మో నువ్వా కట్టెలు కట్టొచ్చు.
ఏయ్ చలమలు లేపకు.
చేయి పట్టుకుంటుంది.
వద్దు, ఏమొద్దు ఏమొద్దులే,
పూరీలు, ఆ మురుకులు పూరీలు ఇంకేం చేసావు
వద్దు వద్దు. మురుకులు, పూరీలు, గర్జలు, బజ్జీలు. ఇప్పుడు బోంది చేసి ఆడనే వండబెట్టిరు దాన్ని. ఇప్పుడు వచ్చి నేను లేపి పోసి పెట్టిన, ఇట్లుంటుంది.
నువ్వు? నువ్వు నువ్వు వచ్చి చెయ్యేసిన టేస్ట్ అవుతుంది అందుకొరకే.
నేనేం చేసిన? అమ్మోలమ్మ అన్నావే పని చెప్పాలని అనరాదు. నేను భోగి ఎల్లుండి అనంగా అంటే మండే రోజు నుంచి స్టార్ట్ చేసిన అనమాట.
వద్దురా
మండే రోజు మురుకులు, ట్యూస్డే రోజు
మమ్మీ, ఇట్లా ఇట్లా
కారపప్పలు, వెనస్డే రోజు పూరీలు
ఇక
కారపప్పులు చేయలేదు అయితే సంక్రాంతి రోజు చేద్దాం అనుకుంటే మూవీకే పోయినా.
నేను చేసిన. ఇట్లా మా నాన్నకేమో కారపప్పాలు అంటే ఇష్టం. ఈ పందులే తినేటోళ్ళు ఏమో చేసుకురు పూరీలు మురుకులు. మా నాన్న కారపప్పలు చేసి ఇయ్యొద్దా?
ఆవ్ ఆవ్ అయ్ పిల్లి చూడే పిల్లి
నేను నిన్న వచ్చిన, ఈరోజు పోతూనే ఉన్నా. ఈరోజు పోవడానికి రీజన్ ఏంటంటే మా హస్బెండ్ మా మరిది కళ్ళు తెమ్మన్నాడంట. ఇంకా కళ్ళు ఈ రోజే దొరికింది నాకు.
వచ్చి తెచ్చిరా
ఉన్నదన్నాడంట.
కాదు మరి తీసుకురాలే, పోదాం పోదాం అంటున్నాం.
ట్వెల్వ్కి అంట, ట్వెల్వ్కి ట్వెల్వ్కి పోతాడంట ఆయన.
మరి నిజం కళ్ళు తాగుతున్నా మందుల కళ్ళు తాగుతున్నా?
అట్లా గుంజకరా
ఏమో
గంట గ- ఇవి వస్తే పొద్దున్నే వస్తుంది కళ్ళు.
లేదు, ఆయన పోవడమే బాయికాయ అటు లేట్గా పోతాడట. మా బాయికాయ పోతాడంట అమ్మ అన్నది. ఇంకా కళ్ళు ఈ రోజే దొరికింది అనమాట. దొరికినప్పుడే తీసుకొని పోవాలి. మళ్ళీ రేపు పోతా అంటే రేపు కళ్ళు దొరుకుతుందో దొరకదో, వాళ్ళన్నా ఎంజాయ్ చేస్తారని నిన్ననే వచ్చిన, ఈరోజు పోతున్న ఫ్రెండ్స్.
దిశి మా చెల్లె,
అట్లుంటుంది అనమాట. అయితే నేను ఒకటి చెప్తా అనుకున్నా, అత్తలేని కోడలు ఉత్తమురాలు అంటారు కానీ ఉత్తమురాలు కాదు, ఎన్నో బాధ్యతలు మీదేసుకుంటుంది, అన్నీ అడ్జస్ట్ అవుతూ రావాలి.
మా చెల్లె నీ ఇష్టం. దిశి దిశి మా చెల్లె.
అత్తలేని కోడలు ఉత్తమురాలు నేను, కోడలు లేని అత్త గుణవంతురాలు మా అమ్మ.
చెల్లె అట్లయితే ఇచ్చేసి మీ చెల్లె తీసుకో.
మా అమ్మకు కోడలు లేదు, కొడుకులు లేరు కాబట్టి కోడలు లేని అనమాట. ముగ్గురు బిడ్డలమే మేము.
ఓకే, మీ చెల్లె
మా అమ్మ గుణవంతురాలు. ఎంత గుణం అంటే మా అమ్మకు ఉన్న ఎగరం ఎవ్వరికి ఉండదు. అట్లా ఎప్పుడు పని చేస్తూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్లో ఒక ఫోర్ అవర్స్ ఏం పడుకుంటుందో.
మరి ఇప్పుడు అశ్వి అశ్వినక్క కూడా గురువంతరా?
గుణవంతురాలే.
అమ్మా అంతేనా?
అశ్వాన్ ఇద్దరమే బిత్రి. అంటే నేను కూడా ఉత్తమరాలు, తర్వాతనే గుణవంతురాలు.
నేనైతే ఇక ఉత్తరాలు కాదు, గృహంతరాలు కాదు.
అటు ఇటు కాదు నేను. నాకు అత్త లేదు, నేను ఉత్తమరాల్ని. మా అమ్మనేమో గుణవంతురాలు.
నాకు అత్త ఉంది, నాకు అత్త ఉంది, నాకు కొడుకుండు, నాకు అత్త ఉంటుంది, కోడలు ఉంటుంది, ఇంకేంది, నేను దేనికి పనికిరాను.
ఇక మా పెద్ద అక్కకి ఇద్దరు బిడ్డలే, రెండు అక్కకు ఒక పాప ఒక బాబు, నేను నాకు ఒక పాప ఒక బాబు. ఈమె కొడుకు కోడలు వస్తుంది, నాకు వస్తుంది కోడలు. ఈమంటే ఉత్తమరాలు కాదట, గుణవంతురాలు.
మరి నాకు అత్తయ్య ఉందిగా ఇంకా.
ఇక అత్తమ్మ లేదని చెప్పేసి నేను పండుగ అయిపోయినాక నిన్న వచ్చిన. ఇవాళ నిడిచెబెట్టి రాబుద్ది వాళ్ళ ఫ్రెండ్స్ ఎట్లుంటుంది చెప్పు, ఏడాదికి ఒక దినం పిల్లల్ని చూసుకుంటూ ఆడుకుంటారు అని చెప్పేసి ఆడనే ఉన్నా.
లక్కమ్మా ఇంకటు
ఇది అనమాట. ఇంక ఈ వీడియో కంటిన్యూ చేస్తా, ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తా.
మా ఆయన అయితే రేపు వస్తాడంట.
ఇలా ఆయన ఆంధ్ర వేయండు, ఈమె అత్తుంది, మాముండు, ఇలా మర్దుండు, ఇలా బాగుండు, ఇలా ఆరాళ్ళు వండి పెడతారు ఇలా ఆయనకు.
మా ఆయన లేడు ఫస్ట్.
నాకు లేరు, ఇలా ఆయన లేడు.
మా ఆయన ఆయన నన్ను ఫస్ట్ బస్ ఎక్కించి ఆయన ఆంధ్రాకి వెళ్ళిపోయిండు.
మూసుకో సనా. నువ్వు నువ్వు
ఇగో ఈ మా ఓడి పెట్టుకో అంటున్నాను.
అయితే ఉప్పల్ పోయి ఎక్కించింది తెలుసా బస్సు మమ్మల్ని. ఇక్కడైతే సీట్లు దొరికాయండి డిపో కాడ.
ఉప్పలు మస్తు వస్తున్నాయా?
ఆ, సీట్ దొరికింది.
మమ్మీ కట్టను.
అను అను నువ్వు అను నువ్వు అంటాడు.
వద్దు వద్దు, ఈ- కాదు, డిపో కాడ ఎక్కి పెట్రోల్ దండి అయితే అంటే ఏం కాదు, మళ్ళీ అంత దూరం కూర్చోవాల్సి వస్తుంది
మో నీ ప్రేమ బాగానే కారిపోయింది, ఎందుకంటే నిన్ను కూల్ చేస్తున్నానట.
నువ్వు నువ్వు
ఆంధ్ర పోతున్నా ఇది నన్ను ఇక బాధపడొద్దని.
అని ఆ దాకా మళ్ళీ టూ అవర్స్
ఈ గబ్బుగా
డర్రేసిన అందరు చెప్పు, డర్రేసిన అందరు చెప్పు.
టూ అవర్స్ ఏం నిలబడతాం అని ఉప్పల్ అయితే ఇంతకు ముందు కూడా లాస్ట్ ఇయర్ సంక్రాంతి కూడా నిన్న అన్న
వేస్ట్ ఫెలోగాడు.
వాటి ఇచ్చిన డర్రేసిండు.
ఎక్కించిన కదా అని తీసుకుపోయాను.
ఇలాంటివి ఫన్నీ ఫన్నీ ఇన్సిడెంట్లు జరిగితే ఏం వీడియోస్ తీస్తారు ఫ్రెండ్?
అక్కడ ముచ్చట తక్కువ నవ్వుడు ఎక్కువ.
నా కూడా ఎక్కువ ఏ వేస్ట్ ఫెలో, ఈ వేస్ట్ ఫెలో గాడు ఇది.
ఇప్పుడే.
ఏ మెంటల్లాగా.
What is your name? మా చిన్నోడు కొన్ని చెప్తాడు. What is this?
No.
No.
What is this? Lips. What is this?
ఏ లక్ష్మమ్మ వచ్చిందా? ఫోన్ చేయరా,
తీత.
పోదాము.
Lakshmakka నేను కూడా వస్తున్నాను చెప్పురా.
అమ్మ తీత, mummy teeth.
Very good. What is your name?
అది teeth.
A what is your name అంటే?
ఫోన్
తీత తీత తీత్.
హలో లక్ష్మక్క, ఈమె ఇలా పెద్ద మమ్మీతోటి ఫోన్ మాట్లాడుతుంది.
రేపు ఈ రోజే వస్తాం.
సరే సరే.
సోనా ఏం చేస్తుంది? సోనా.
ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడు వచ్చారు? నిన్న వచ్చిరా?
చేతులు గుంజుతున్నాయి అమ్మ. ఇక రేపటి నుంచి పని.
ఇక వెళ్తాం ఇప్పుడు అన్న, వెళ్తాం ఇక.
ఇప్పుడే వస్తాం.
పోవా అని తయారుగా పో.
బట్టలు ఆడద్దారా?
అటు ఇటు ఉల్టా పల్ట వేసుకుంటే ఆడతాయి.
బాగా మంచి డ్రెస్ పెట్టుకున్నా, డ్రెస్ పెట్టుకున్నాక డ్రెస్ కొనుక్కుంది తీయ అన్నాడు. మళ్ళీ ఇది ఎందుకు మోసుకురావాలి అనుకున్నా.
బాగానే ఉంది, మీకు ప్రేమ కారుతుంది కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళ లెక్క.
డ్రెస్ కొనుక్కు అయితే ఇక ఆడ దగ్గర రాగానే మర్చిపోయినా.
వస్తున్నామని చెప్పు.
ఒకటే డ్రెస్ అయిపోయింది, అదే పిండుడు అదే వేసుడు అవుతుంది.
ఇది అయితే నా ముచ్చట చెప్తినుర్రి, మీరు నవ్వి నవ్వి చేస్తారు. మేము పండగ రోజు స్నానం చేసుకున్న పండగ రోజు స్నానం చేసుకున్న డ్రెస్ వేసుకున్న ఇంటికి వస్తా అని.
ఏ అట్లా మాట్లాడదు.
ఇంకా పండగ రోజు సాయంత్రం ఇంటికి పోదాం అనేసరికి మా మా మరిది కైట్స్ అన్నీ పట్టుకొని గడపకి ఎదురుగా వచ్చిండు. మా చిన్నోడు అమ్మమ్మల ఇంటికి ఏమొద్దు కైట్ ఎగిరేద్దాం కైట్ ఎగిరేద్దాం అని అన్నాడు. ఇంక ఇంట్లోకి పోయి కైట్ ఎగిరేసినాం. సగం దూరం వచ్చి ఒక ఫైవ్ కిలోమీటర్స్ అంత వచ్చి మళ్ళీ రిటర్న్ పోయినాం. ఇంకా నైట్ పోదామంటుండే ఇక కైట్ ఎగిరేసి వచ్చి. ఇక నిన్న పొద్దున స్నానం కూడా చేసుకోలేదు, స్నానం చేసుకుంటే లేట్ అవుతుంది అని చెప్పేసి తొందర తొందరగా అదే డ్రెస్లో వచ్చేసిన. ఇంటికి వచ్చి స్నానం చేసుకున్నా ఈడ. మళ్ళీ ఇప్పుడు మా అమ్మ డ్రెస్ పిండేసింది, అదే డ్రెస్ వేసుకొని రావాలి. ఇక ఇట్లుంటే మా ముచ్చట్లు, మా ఫుల్ బ్లాగ్ అనమాట ఇది. నిజాలు మాట్లాడుతున్నా. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో.
మళ్ళీ అదే విండేసుకుని అదే వేసుకోవాలి.
అదే విండి ఇప్పుడు ఈడ ఒక నైటీ షూట్ ఉంటుంది అనమాట నాది, అదే వేసుకుంటే ఈడికి వచ్చినప్పుడు అలా. ఇప్పుడు మా అమ్మ డ్రెస్ విన్నది, ఇక అది వేసుకొని ఇక కళ్ళు తీసుకొని ఇక నేను పోవాలి. ఇక మా అక్కనేమో బొడుపలు పోతుంది, నేనేమో మా ఇంటికి పోవాలి భువనగిరి. ఇదే ఊరు
ఉప్పల్.
ఓ మీదాయ్యా
జ్ఞాన్ నువ్వు తినేతో రేపు భువనగిరిలో ఉండరు, అది మళ్ళీ ఎవడొస్తారా? ఆ సరే తీ.
వెస్ట్ ఫెలో ఏడుంటాడు రేపు అంత ఏడుంటారు అయినా.
అయ్యి అయినా కానీ బావా
ఇంకా వీడియో కంటిన్యూ చేస్తా ఒక కొద్దిసేపు అయినాక.
మా బావ.
మా నాన్నకు ఫోన్ చేస్తా, గమలైనకు ఫోన్ చేసిండో లేదో.
కళ్ళు తెచ్చి చాలా సేపు అయింది. ఇక్కడ మా అమ్మ హోల్ పెట్టింది, క్యాంప్కి హోల్ పెడితే ఇట్లా కొడుతుంది అది పైకి. ఇంకా దెబ్బకే అది అది ఓపెన్ చేసి మళ్ళీ మా అమ్మ అయితే అలా ప్యాక్ చేసింది అనమాట. నా బిడ్డకు స్నానం చేయించి పడుకోబెట్టుకుంది, అందుకే అట్లుంది.
మా అమ్మ మా నాన్న మా పెద్దక్క పెద్దప్పుడు చిన్నక్క పెద్దప్పుడు ఫొటోస్.
తీసిన.
నడు వస్తావానే
పట్టుకో.
నువ్వు నీ పట్టుకో మళ్ళీ, నేను నేను తీసుకొని పోతా మళ్ళా. చెప్పులు వేసుకోవు డాడీ, జ్ఞాని చెప్పులు వేసుకో. చెప్పులు అయితే అమ్మినికి నీ చెప్పులేవి డాడీ?
మంచం కాడ చూసినావు ఇంట్లో.
ఆ ఇంట్లో ఉన్నాయి తెచ్చుకోపో. చెల్లమ్మ మా విలేజ్ బస్ స్టాప్.
అయ్యో అమ్మమ్మ చెప్పులు వేసుకున్నాను.
జ- ఇదైతే మా పెద్ద ఆటో.
నేను ఇక్కడ కూర్చుంటా.
ఏ వాటి చార్వి ఫిఫ్టీ రూపీస్ ఏడిపోద్ది ఇది టవాలా? కుల్లి కుల్ల కట్టు అసలు జరుగు.
అమ్మమ్మ.
బాయ్ అమ్మమ్మ ఇటు పోయింది, ఇటు పోయింది, ఇటు పోయింది.
బాయ్ అమ్మ అమ్మ.
ఎంతైనా నాకైతే ఏడుపు వస్తుంది పోయినప్పుడల్లా. అమ్మమ్మ పోతుంది.
తల్లి ప్రేమ కౌంట్లెస్ ఎంతైనా. మా అక్కకైతే అడిగి మరీ పైసలు ఇచ్చింది. ఇంకా నాకైతే నేను తీసుకోను అని చెప్పేసి, నేను తీసుకోను ఫస్ట్, మా అక్క సిచ్యువేషన్ బాగాలేదని అడిగి మరీ పైసలు ఇచ్చింది. ఇంకా ఇదైతే మా అన్న జాబ్ చేసిన చేసిన సబ్ స్టేషన్ అనమాట. ఇది మా ఊరు సబ్ స్టేషన్. ఇది ఒక మెమొరీ లాగా ఉంటుంది అని చెప్పేసి తీస్తున్నా. మా అన్న అంటే ఎవరో కాదు, మా మేనత్త కొడుకుని మేము అన్న అనేది. మా అక్కనిచ్చి అయితే పెళ్లి చేసిన వాళ్ళు మా ఇంటికాడనే ఉండదు. మా ఊరు దుర్గమ్మ గుడి.
ఏమైనా అవుతుంది. ఇప్పుడైతే వచ్చేసినాం, ఇంటికైతే వచ్చేసినాం. ఈ వీడియో అయితే ఈరోజే అప్లోడ్ చేస్తా, చూసేయండి. Please do like, share, subscribe. ఇంకా మా అమ్మ పంపించిన, ఏం పంపించింది, నేను మురుకులు తెచ్చుకోవాలి ఎందుకంటే నేను చేసేసిన కళ్ళు అండ్ ఇంకా మామిడికాయ పచ్చడి, ఇంకా సో అండ్ సో ఏమేమో పంపించింది. ఓపెన్ చేసి చూడాలి. దూపు అవుతుంది, అన్నం తినేసి వెళ్ళిన. అది ఇది అనమాట వీడియో. Bye bye.